మంత్రించిన నిమ్మకాయ. పూర్వం ఒక నగరంలో రామనాథుడు అనే వైద్యుడు ఉండేవాడు. ఆయన హస్తవాసి మంచిదని చెప్పుకునేవారు. ఆయన వైద్య వృత్తిలో బాగా సంపాదించాడు. ఆయన కొడుకు శంభునాథుడు తండ్రి వద్దనే వైద్యం నేర్చుకుని యుక్త వయసులో పెళ్లి చేసుకున్నాడు. కాలక్రమాన రామనాథుడు వృద్ధుడై తన కొడుకును, కోడలిని, మనమలను, మనమరాళ్లను చూసుకుంటూ జీవించి చివరకు కన్నుమూశాడు. రామనాథుడు పోయినాక సంచికట్టు పూర్తిగా శంభునాథుడి చేతికి వచ్చింది. అయితే ఏ కారణం చేతనో ప్రజలు శంభునాథుడి వద్దకు వైద్యానికి రావటం మానేశారు. వచ్చేవారి సంఖ్య రాను రాను తగ్గిపోతూ వస్తున్నది. దీనికి కారణమేమిటో శంభునాథుడికి ఎంత ఆలోచించినా తెలియలేదు. తన తండ్రి మీద ఉన్న గురి ప్రజలకు తన మీద లేదు కాబోలునని అనుకున్నాడు. కానీ అతనికి రాను రాను జరుగుబాటే కష్టమైంది. తండ్రి సంపాదించినది క్రమంగా తరిగిపోతున్నది. ఇంకో పని చేసుకుందామన్నా అతనికి వైద్యం తప్ప మరే విద్య రాదు. ఒకరోజు అతని భార్య అతను భోజనం చేస్తుండగా అతనికి విసురుతూ, ఊరి చివర కొండ గుహలో ఎవరో స్వాముల వారు ఉన్నారట. ఆయన విభూది మంత్రించి ఇచ్చి అందరి రోగాలు పోగొడుతున్నారట అన్నది. ఈ మాట విని శంభునాథుడు ఆశ్చర్యపోయాడు. విభూతితో అన్ని రోగాలు నయమవుతాయంటే అతనికి నమ్మకం కలగలేదు. అతను ఆ సాయంత్రం ప్రజలతో కలిసి గుహకు వెళ్ళాడు. గుహలో స్వాములవారున్నాడు. ఆయన కాషాయి వస్త్రాలు, ముఖాన విభూతి ధరించి ఉన్నాడు. ఆయన చేతిలో రుద్రాక్షమాల, పక్కన కమండలము ఉన్నాయి. ప్రజలు గుంపులు గుంపులుగా ఆయన చుట్టూ మూగి ఉన్నారు. ఆయన అందరికీ విభూతి పంచుతున్నాడు. దాన్ని తీసుకున్నవారు స్వాములవారికి పళ్ళు, తినుబండారాలు, పువ్వులు, వస్త్రాలు సమర్పించి వెళ్ళిపోతున్నారు. ఇదంతా చూసి శంభునాథుడు ఇంటికి తిరిగి వచ్చాడు. అది మొదలు అతనిలో మార్పు రావటం అతని భార్య గమనించింది. అతను రోజూ ఉదయం స్నానం చేసి ఆదిపరాశక్తి ముందు కూర్చుని తన ముందు పువ్వులు, నిమ్మకాయలు పెట్టుకుని గంటల తరబడి పూజ చేస్తున్నాడు. అతని భార్య వారికి వీరికి సహాయపడి సంసారం గడుపుతున్నది. ఒకనాడు శంభునాథుడు పూజలో ఉండగా బయట వీధిలో ఎవరో గొల్లున ఏడవటం వినిపించింది. అతను బయటకు వచ్చి చూశాడు. ఒక తల్లి ఒక కుర్రవాణ్ణి భుజాన వేసుకుని ఏడుస్తూ పోతున్నది. శంభునాథుడు ఆమెను ఆపి ఏమైందని అడిగాడు. మా అబ్బాయి స్పృహ తప్పి పడిపోయాడు బాబూ, స్వాములవారి దగ్గరకు తీసుకుపోతున్నాను, అంతదాకా బతుకుతాడో లేదో అంటూ ఆమె ఏడ్చింది. శంభునాథుడు ఆమెను లోపలికి రమ్మని తన పూజా మందిరంలోకి తీసుకుపోయి దేవికి నమస్కారం చేసి నిమ్మకాయ ఒకటి తీసి మంత్రించి దాన్ని కోసి రసం ఒక గ్లాసులో పిండి అందులో ఎంత ఉప్పు కలిపి ఒక పక్కన పెట్టి పిల్లవాడి ముఖాన నీరు చల్లి స్పృహ తెప్పించి వాడి చేత ఆ రసం తాగించాడు. అరగంట తర్వాత ఆ కుర్రవాడు మామూలుగా అయ్యాడు.
వాడి తల్లి శంభునాథుడి కాళ్ల మీద పడి దన్నం పెట్టింది. నాకు కాదు, ఆ దేవికి పెట్టు అన్నాడు శంభునాథుడు. ఆమె దేవికి దన్నం పెట్టి కుర్రవాణ్ణి తీసుకుని వెళ్ళిపోయింది. ఆమె శంభునాథుడి మహిమ గురించి ఊళ్ళో బాగా ప్రచారం చేసింది. అది మొదలు శంభునాథుడి దగ్గరికి రోగులు రాసాగారు. ఎవరు ఏ రోగంతో వచ్చినా శంభునాథుడు వారికి నిమ్మకాయ మంత్రించి ఇచ్చి దాన్ని ఎలా వాడాలో చెప్పేవాడు. అతను ఎవరినీ ఏమీ అడిగేవాడు కాదు. ఏమి ఇస్తే అది తీసుకునేవాడు. రాను రాను శంభునాథుడి ఇంటికి తండోపతండాలుగా జనం రాసాగారు. శంభునాథుడికి రోజులు హాయిగా గడిచిపోతున్నాయి. అతని భార్య పిల్లలు మంచి మంచి బట్టలు కట్టుకుని చక్కగా తింటూ కళకళలాడుతున్నారు. ఒకరోజు శంభునాథుడి ఆఖరి కొడుక్కు కంటి మీద కురుపులు వచ్చాయి. అతని భార్య వాణ్ణి అతనికి చూపింది. బుట్టలోని రెండు నిమ్మకాయలు తీసి వాటి రసం నీళ్లల్లో కలిపి వాడికి స్నానం చేయించు, పది రోజుల్లో కురుపులన్నీ తగ్గిపోతాయి అన్నాడు శంభునాథుడు. భార్య ఆశ్చర్యపోయి నిమ్మకాయలను అమ్మవారికి నైవేద్యం పెట్టి మంత్రించవద్దా అని అడిగింది. శంభునాథుడు నవ్వి, పిచ్చిదానా, నాకు మంత్రాలేం వచ్చును? మా నాన్న బ్రతికున్నన్నాళ్ళు నిమ్మకాయ వైద్యమే చేశాడు. సర్వరోగ నివారణి అంటూ ఉంటే అది నిమ్మకాయే. అనుపానాలు మార్చి దానితో అన్ని రోగాలు నయం చేయవచ్చు. మా నాన్న ఆ వైద్యంలో ఘటికుడు, నాకు అదే నేర్పాడు. అయితే స్వాములవారి మీద గురి కుదిరి ప్రజలకు వైద్యంలో నమ్మకం పోయింది. ప్రజలకు స్వామివారి విభూతిలో ఎంతో కాలం నమ్మకం నిలవదని తెలుసు. అందుచేత వాళ్లకు నాలో నమ్మకం కలగడానికి ఈ నాటకం ఆడాను. అయితే నేను నిజమైన వైద్యం చేశాను కనుక నాలో ప్రజలకు నమ్మకం పోదు అన్నాడు. అతని భార్యకు అంతా అర్థమైంది. తన మామగారు దొడ్లో నిమ్మ చెట్లను అమిత శ్రద్ధగా పెంచటము, నిమ్మకాయ రసంతో ఏవేవో మందులు తయారు చేస్తూ ఉండటము ఆమెకు గుర్తుకు వచ్చింది. ఆమె తన భర్త చెప్పినట్టే నిమ్మకాయల రసం కలిపిన నీళ్లతో పిల్లవాడికి స్నానాలు చేయించి వాడి కళ్ల కురుపులు నయం చేసింది.